మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వృత్తికి మరి అంకితమై పనిచేసిన డాక్టర్లను కూడా ఈరోజు అభినందిస్తున్నాను, మెడికల్ సిబ్బందిని కూడా. మరి మనం చీచా అనే దూరంగా విసిరివేసి మన రోడ్ల మీద విసిరివేసి చేతులు దులుపుకుంటున్నాం మన ఇంట్లో అశుద్ధాన్ని మొత్తం తీసేసి. దాన్ని ఎంతో ఓపికతో బాధ్యతతోటి పారిశుద్ధ కార్మికులు మరి డంప్ యార్డుకి ట్రాక్టర్లకు చేర్చి డంప్ యార్డుకి చేర్చి పరిసరాలని కాపాడుతూ మురికి కాలువల్లో మనం ఈరోజు ప్రతి వాళ్ళు మా కాలువలు పడిపోయాయంటారు. ఇంటి ముందు చెత్తంతా మీరు కాలువల్లో గమనిస్తే డిస్పోజల్ ప్లేట్లు, డిస్పోజల్ బాటిల్స్, గ్లాసులు, ప్లాస్టిక్ పేపర్స్ అన్నీ కూడా కాలువల్లో పడేస్తా ఉన్నారు. వేయటం అయితే తేలికే కానీ తీయటం చాలా కష్టతరమైన బాధ్యత. అలాంటి పరిస్థితుల్లో ఎంతో ఓపికగా వాళ్ళందరూ అవన్నీ కూడా తీసేస్తూ మరి మురుగునీటి సమస్యని, దోమల బారి నుండి ప్రజల్ని కాపాడుతూ పనిచేస్తున్న వాళ్ళకి మరి మనం అందరం కూడా, సమాజం అందరం కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా సమాజం ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్యలు ప్రధానమైంది అంటువ్యాధులు. మనం సీజనల్ ఫీవర్స్ అను సీజనల్ ఇదని చెప్పి అనుకుంటా ఉంటాం. ఒక్కొక్క సీజన్లో మరి ఒక్కొక్క రకమైన వ్యాధులు రావటం జరుగుతూ ఉంది. ఒకటి ఈరోజు నీరు, గాలి, ఆహారం అన్నీ కూడా కలుషితమైన పరిస్థితి. రెండవది మరి పారిశుద్ధ్యం. మనం కోవిడ్ టైంలో చూసాం, షేక్ హ్యాండ్ ఇచ్చేవాళ్ళు కాదు, నమస్కారం పెట్టేవాళ్ళు. ఇది భారతీయ సనాతన ధర్మం నుంచి కూడా మనకి అలవడింది. ఎందుకంటే అంటువ్యాధులు మనం స్పర్శ ద్వారానో గాలి ద్వారానో మరి వ్యాపిస్తూ ఉంటాయి ఎక్కువగా. అలాగే మనం తాగే నీటి ద్వారా, మనం తినే ఆహారం ద్వారా. వీటిని అన్నిటినీ కూడా మనం పరిశుద్ధమైన నీళ్లు, ఆహారం, అలాగే మరి శుభ్రత పాటిస్తే ఒక 90%, కనీసం 70% అంటువ్యాధుల్ని నివారించుకోగలుగుతాం. పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు కూడా లేని పరిస్థితి. మీ అందరికీ కూడా, పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా ఈ సందర్భంగా చెప్తాను, వీలైనంత త్వరలో మీ జీతం బకాయిలు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్తాను. ఆ రోజు కోవిడ్ మహమ్మారి సమయంలో కూడా డాక్టర్లు, పారిశుద్ధ్య కార్మికులు, మెడికల్ సిబ్బంది వీళ్ళు చేసిన త్యాగం కూడా మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఒక అంటువ్యాధి దొరికితే ప్రాణానికే ప్రమాదం అని చెప్పి తెలిసినప్పటికీ కూడా మున్సిపల్ చైర్మన్ గారిని వేదిక అలంకరించాల్సిందిగా అయినప్పటికీ కూడా మరి ప్రాణాలకి తెగించి ఆ రోజు ధైర్యంగా సేవాభావంతో మరి పారిశుద్ధ్య కార్మికులు కానీ డాక్టర్లు కానీ సమాజానికి చేసిన సేవ మర్చిపోకూడదు. ఒక పారిశుద్ధ్య కార్మికురాలు కాళ్ళు మొక్కి వాళ్ళని ఘనంగా మరి సన్మానించిన తీరు కూడా మనం మర్చిపోకూడదు. వాళ్ళని ఆదరించండి, గౌరవించండి. మన కోసం, మన పరిశుభ్రత కోసం, మన పరిసరాల పరిశుభ్రత కోసం పాటుపడుతున్న పారిశుద్ధ్య కార్యక్రమాలకు కష్టం వస్తే సమాజంలో ఉన్న వాళ్ళు కూడా వీలైనంత చేయూతని ఇవ్వాల్సిందిగా కూడా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను.